హలో.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, నా పేరు లలిత్ కుమార్ అండి, హిందూ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి.
హిందూ జాయింట్ యాక్షన్ కమిటీ, ఆ, చెప్పండి.
అవునండి. ప్రస్తుతం నేను ఇక్కడ తిరుచానూరు గేట్ నెంబర్ థర్టీన్ దగ్గర ఉన్నానండి. కోనేరు గేట్ నెంబర్ థర్టీన్ ఉంది కదా, ఆ గేట్ నెంబర్ థర్టీన్కి కరెక్ట్గా థర్టీ ఫీట్ దూరంలో ఇక్కడ చికెన్ షాప్ ఒకటి పెట్టారు.
ఓకే. ఆ. ఇది చూడండి, గేట్ నెంబర్ థర్టీన్ అంటే అది తిరుచానూరు పంచాయత్ కింద వస్తుంది.
మరి గేట్ నెంబర్ ఫైవ్ అని టీటీడీ తిరుచానూరు టెంపుల్ గేట్ బయట పెట్టారు కదండి.
మాలో
ఈ గేట్ నెంబర్ ఫైవ్ కాంపౌండ్ లోపల ఉన్నదాన్ని మీరు చెప్పేది ఫస్ట్ నేను చెప్పేది మీరు వినండి ఒకసారి.
ఇప్పుడు చెప్పేది చెప్పేదండి గేట్ నెంబర్ ఫైవ్
గేట్ నెంబర్ ఫైవ్లో వినండి, మీరు ఇక్కడ ఉంది టెంపుల్ కోసమే కదా.
మీరు ఆ, మీరు చెప్పండి. ఆ.
ఆ, కాబట్టి వినండి ఒకసారి. అది గేట్ నెంబర్ ఫైవ్ లోపలికి నడుచుకుంటూ వస్తుంటే కోనేరు దగ్గరలోకి వచ్చే ముందు రంగనాథ స్వామి ఆలయం ఏదైతే ఉందో ఆలయం ఆపోజిట్లో కరెక్ట్గా పది అడుగుల దూరంలో ఉంది. ఇప్పుడు చెప్పండి సార్.
ఇప్పుడు గేట్ నెంబర్ ఫైవ్ ఇవన్నీ ఏం చేసాం మేము, ఈ దీనికి ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే అమ్మవారి దీనికోసం మేము గేట్లు వేసుకునింది. బట్
అంటే దేనికి సార్, అంటే అర్థం కాదు, పర్పస్ ఏంటి గేట్లు అట్లా పెట్టడం వల్ల?
పర్పస్ పర్పస్ ఏంటంటే మేము ఆడ భక్తులు వస్తారు కదా అమ్మవారి బ్రహ్మోత్సవం టైంలో, అప్పుడు కంట్రోల్ చేసుకునే దానికి గేట్స్ వేసుకునింది.
ఆ, ఓకే, అదే సార్ మేము అనేది కూడా. ఇప్పుడు భక్తుల్ని మీరు ఏ నువ్వు మర్యాదగా మాట్లాడు, ఒక్కసారి చెప్తాను విను.
చెప్పేది నండి అయ్యా, నువ్వు చెప్పింది నేను విన్నాను కదా, నేను చెప్పేది నువ్వు వినాలి ఎప్పుడు.
అధికారివి నేను, విను విను నువ్వు ఏకవచనానికి వచ్చింది ఫస్ట్, నువ్వు ఫస్ట్ ఏకవచనానికి వచ్చావు.
నేను చెప్పేది నువ్వు నువ్వు నా చెప్పేది నువ్వు నేను చెప్పినావు, నువ్వు చెప్పినావు, నేను విన్నాను, నేను చెప్పేది వినాలా.
విను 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 ఒకసారి. ఆ భక్తుల సౌకర్యం కోసం లేకపోతే భక్తులకు ఇబ్బంది కలగటం కుండా ఉండటం కోసం కంట్రోల్లో పెట్టడం కోసం గేట్లు పెట్టానని చెప్పారు కదా. మరి అదే ఆ కాంపౌండ్ లో ఆ కాం విను, నువ్వు విను ఫస్ట్, నువ్వు విను ఫస్ట్, నువ్వు వినా ఫస్ట్, నువ్వు విను నువ్వు విను ఫస్ట్.
చెప్పింది విను. ఏ, చెప్పేది విన్నయ్యా, నేను నేను చెప్పింది విన్నావు కదా.
ఆ కాంపౌండ్ లోపల ఉన్న మరి షాపులను ఎవరు కంట్రోల్ చేస్తారు? అంటే చికెన్ షాప్ ఉంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరో తెలియకుండా నువ్వు ఎందుకు నోరు జారుతున్నావు?
నేను అదే కదా చెప్పేది నీకు, నేను అదే కదా చెప్పేది.
మర్యాద ఎందుకు ఉండట్లా నీకు?
నేను జ్యోతి నేను చెప్పలేదు, నేను చెప్పేది విను అంటున్నా నీకు.
నువ్వు భక్తు నువ్వు భక్తులు నువ్వు భక్తులకి మర్యాద ఇవ్వవా?
భక్తులైనా కానీ ఎవరికైనా నేను ఇస్తాను, కానీ నేను చెప్పేది వినమంటున్నాను నీకు ఫస్ట్.
మరి ఇచ్చినప్పుడు మరి మీరు అని మాట్లాడు ఫస్ట్, మీరు అని మాట్లాడు. నేను మీరు అని మాట్లాడుతుంటే మరి నొప్పి ఏంది మాట్లాడటానికి?
ఆ సర్లే, మీరే చెప్పు విను. ఇప్పుడు మీరు చెప్పాను కదా,
విను ఏంది ఇప్పుడు కాల్ రికార్డింగ్ పబ్లిక్ లోకి పోతా చెప్తున్నా, మంచిగా మాట్లాడుకుంటే.
నేను చెప్పేది విను.
నువ్వు నేను విన్నాను, నువ్వు ఫస్ట్ మర్యాద నేర్చుకో, భక్తులతోటి మర్యాద ఇచ్చి మాట్లాడటం.
ఆ సర్లే సర్లే, మీరు నేను చెప్పేది వినండి, అర్థమైందా?
చెప్పండి.
ఇప్పుడు గేట్లు వేసేది గేట్ల వరకే మేము ఎంట్రీ ఎగ్జిట్ కంట్రోల్ చేసేదానికి. ఆ కోనేరు చుట్టూ ఉండేది పంచాయత్ కింద వస్తుంది. ఆడ షాప్స్ అవంతా వచ్చేది పంచాయతీ, లైసెన్సులు మెయింటైన్ చేసేది అవన్నీ పంచాయతీ.
ఓకే.
మాకు మిగతా బ్రహ్మోత్సవంలో ఆ పది రోజులు తప్ప మిగతా ఎప్పుడు మాకు ఉండదు కంట్రోల్.
అయితే మొత్తం పంచాయతీ పరిధి వస్తుందంట.
అవును.
సరే అయితే పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను అయితే.
ఆ, అది చేయండి, అది చేయండి మీరు. వాళ్ళు కానీ లేదంటే అప్పుడు మన మీరు చెప్పారు చూడండి పబ్లిక్ చేస్తారని చెప్పేసి, అప్పుడు చేయండి, ఇబ్బంది పెట్టండి.
అలాగే.
ఆ, ఆ! అది పంచాయత్ ఆ షాప్స్ అవన్నీ, ఆ హౌసెస్ అవన్నీ పంచాయత్ కంట్రోల్.
అలాగే.
మాకు ఓన్లీ ఆ టెన్ డేస్‌లో తిరుచానూరు పంచాయతీలో జరిగే బ్రహ్మోత్సవం టైంలో అన్ని mutton shops, liquor shops close చేపిస్తాం.
హ్మ్. హ్మ్.
అది గవర్నమెంట్‌కి రాస్తాం. మేము చేసేది కాదు.
హ్మ్.
గవర్నమెంట్ పంచాయతీకి మేము లెటర్ పెట్టి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పెట్టి, ఆ టెన్ డేస్ బ్రహ్మోత్సవం టైంలో ఏ లిక్కర్ షాపు, ఏ మటన్ షాపు ఏది ఉండకూడదని చెప్పేసి తీసుకొని ఆర్డరు అప్పుడు వాళ్ళు పంచాయతీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్.
మేము కాదు ఇంప్లిమెంట్ చేసేది.
సరే అండి. అయితే విలేజ్ సెక్రటరీతో మాట్లాడి మీకు కాల్ బ్యాక్ చేస్తానయితే.
ఆ! అది చేయండి.
ఓకే. Thank you.